నా పేరు బత్తుల సిద్ధేశ్వర్లు. అన్నకు పరిచయం లేదు కాబట్టి సరిగ్గా పరిచయం చేయలేదు. నేను మొన్న పన్నెండు రోజులు ఆమరణ దీక్ష చేశాను. గాంధీ హాస్పిటల్లో సాంబశివరావు సార్ గారు వచ్చారు, తర్వాత నారాయణ గారు కూడా వచ్చారు. అంతకుముందు పాదయాత్ర చేశాం, తర్వాత మొన్న సైకిల్ యాత్ర చేశాం. చట్టసభల్లో మన వాటా కోసం మన వక్తలందరూ చాలా విషయాలు మాట్లాడారు. నాకు మిగిల్చింది ఏం లేదు. మన సార్ మాట్లాడిన తర్వాత యాజ్ ఏ నేను ఒక మారోజు వీరన్న అనుచరుడుగా, ఒక కామ్రేడ్గా ఆ సబ్జెక్ట్ కూడా లేకుండా పోయింది కాబట్టి నేను ఒక విషయం ఇక మిగిలింది అంటే మీరు కానీ మీరు కానీ గుర్తు చేయండి, నేను ఇక్కడ మాట్లాడదలుచుకున్నాను. విషయం ఏంటంటే ఇవాళ ఈ అంశాలు దాని ప్రాధాన్యత ఏందో సార్ అందరు చెప్పారు. వీటి సాధన కోసం, ఎందుకంటే బహిరంగ సభలను బయట జనరల్ బీసీ మీటింగ్లలో మాట్లాడే విషయం కాదు ఇది, కామ్రేడ్స్ కాబట్టి మరి ఎట్లా సాధిద్దాం అనేది కామ్రేడ్స్ మనకు చాలా దూరదృష్టి ఉండాలి, చాలా డెప్త్గా ఆలోచించాలి మనం. ఇవాళ విషయం ఏంటంటే జాతీయ జనగణనలో కులగణన చేరుస్తారా ఒక అంశం. సరే, ఇక్కడ కులగణన తప్పుల తడక అనేది మన మురళీ మనోహర్ సార్ లాంటి వాళ్ళు అందరి విషయాలు అన్నీ చెప్పిండ్రు. సరే, తప్పుల తడకను మళ్ళీ ఏదో ఎమ్మెల్సీ ఎన్నికల కోసం ఒక డ్రామా తెరదీసిండ్రు. ఓ పన్నెండు రోజులు మళ్ళీ లెక్క, ఇంకా మిగిలి మిగిలిన మూడు పాయింట్ ఒకటి శాతం ఏదో మిగిలిందని ఆ మూడు పాయింట్ ఒకటి శాతం మొత్తానికి మొత్తం లెక్క పెట్టినా మన లెక్కలకు సరిపడవు, అది క్లియర్. సరే, అది నాటకమో డ్రామో పన్నెండు రోజులు ఈ ఎమ్మెల్సీ ఎన్నికల కోసం శాంతపరచడానికి బీసీ ఉద్యమాన్ని సరే శాంతపరచడానికి వాళ్ళ ఎత్తుగడ వాళ్ళు వేసింది. ఇంకొక ఎత్తుగడ వెంటనే సరే మన మేధావులందరూ కూడా ప్రభుత్వం దృష్టికి తీసుకుపోయినా సరే లెక్క లేదు, నా మంచో చెడు అంగీకరిద్దాం, పైగా దాంతో ఎంతసేపు తెగేదాకా లాగిద్దాం అని చెప్పేసి ఈ నలభై రెండు శాతం మనకు రిజర్వేషన్ల కోసం బిల్లు పెట్టాలి, అట్లనే విద్యా ఉద్యోగ రంగాల్లో కూడా నలభై రెండు శాతం ఇవ్వాలనేది పెట్టాలి అనగానే విధి లేని పరిస్థితుల్లో ప్రభుత్వం మేము బిల్లు పెడతామని ఒప్పుకున్నది. మరి నిన్నైతే ఎన్నికలు అయిపోయినాయి, ఆ ఒప్పందం మీద ఉంటుందా లేదా అనుమానమే, ఎందుకంటే ఎప్పటికీ వాళ్లకు చిత్తశుద్ధి ఉండదు దీని మీద. మళ్ళీ మనం పోరాటం ఎన్నికలు నిన్న అయిపోయింది కాబట్టి మళ్ళీ అలా మొదలుపెట్టినాం సమావేశం. మళ్ళీ కామ్రేడ్స్ గా మనం అందరం పోరాడాల్సిందే. ఇవాళ బై బర్త్ ఏదన్నా కానీ, సాంబశివరావు గారు కమ్మ కానీ ఇంకోరు కానీ, మనమంతా కామ్రేడ్స్. సమాజం అనేది పుట్టుకను బట్టి మనల్ని గుర్తిస్తుంది కానీ బేసిక్ గా మనమంతా డీ క్లాసిఫై డీ క్యాస్టిఫై మనం పుట్టుకకు అతీతంగానే వ్యవహరిస్తాం, వ్యవహరించడానికి మాక్సిమం ప్రయత్నం చేస్తాం. మనకు తెలుసు తెలియక అక్కడిక్కడ ఆ పుట్టుక కూడా మళ్ళీ మన మీద ప్రభావితం చేస్తుంది. కాబట్టి రేపు ప్రభుత్వం ఫస్ట్ వీక్ లో పెడుతున్నది అని అనేది ఉన్నది సమాచారం. పెడుతుందా లేదా, పెట్టకపోతే పెట్టాలి, మాట్లాడాలని రేపటి నుంచి ముచ్చట ఇవాటి నుంచే స్టార్ట్ చేసినాం. సరే పెడుతుంది, అసెంబ్లీలో మనకు బిల్లు ఒకటి పాస్ అవుతుంది, తీర్మానం అవుతుంది, కేంద్రానికి పంపుతుంది. వీళ్లకు అవగాహన ఉన్నది, కేంద్రానికి పంపితే అక్కడ అవుతుందా? అదేమో జయ జయలలిత, తమిళనాడు జయలలిత లాగా నైన్త్ షెడ్యూల్లో పెట్టేంత వరకు ఢిల్లీలో ఉండి పెట్టించుకొని తిరిగి తమిళనాడు వెళ్ళిపోయిందా? మరి ఆ స్థాయి అంటే అంత పట్టుదల ఇక్కడున్న రెడ్డి పాలకులకు ఉంటుందా? ఏదో నామకే వాస్తే మేము పెట్టినమా బిల్లు, ఢిల్లీ పంపినమా, సరే ఇక ఒత్తిడి మేరకు మళ్ళీ అఖిల పక్షాలని ప్రొఫెసర్లను అందరినీ తీసుకుపోయి ఏదో బదనాం చేయడానికి, బీజేపీని బదనాం చేయడానికి ఉపయోగపడుతుంది, మనకు రాజకీయ లాభం ఉంటుంది అని చెప్పేసి ఒక ప్రయత్నం అయితే చేస్తుంది. కానీ ఖచ్చితంగా బీజేపీ పెట్టదు. మనకు స్పష్టత కామ్రేడ్స్ గా బీజేపీ నైన్త్ షెడ్యూల్ పెట్టడము అనేది జరగాలి అంటే చాలా పెద్ద ఎత్తున ఉద్యమం జరగాలి. ఎంత పెద్ద ఎత్తున అంటే ఇది ఏం చిన్న సమస్య కాదు. ఇంతకు సార్ చెప్పింది జనగణన అనేది చాలా పెద్ద సమస్య. ఇది లేకుండా మిగతా ఎన్ని ముచ్చట్లు చెప్పినా వృధానే. ఎందుకు అనంటే స్వాతంత్రం కంటే ముందు మనకు లెక్కలు ఉన్నాయి, ఇవాళ స్వాతంత్రం తర్వాత లెక్కలు పోయినాయి, లెక్కలు లేకుండా పోయినాం. అంటే మనకు స్వాతంత్రం వచ్చినట్ట పోయినట్ట? దేశానికి స్వాతంత్రం వచ్చింది, భౌగోళిక స్వాతంత్రం. ఇవాళ మన సామా తెలంగాణ కూడా భౌగోళిక తెలంగాణ వచ్చింది, కానీ సామాజిక తెలంగాణ రాలేదు. దేశానికి భౌగోళిక స్వాతంత్రం వచ్చింది, బీసీల స్వాతంత్రం అనేది పోయింది. జనరల్ గా మన కమ్యూనిస్ట్ పార్టీలు మొదట్లో ఇది అధికార మార్పిడి మాత్రమే ఓ కమ్యూనిస్ట్ పార్టీ, ఇది అర్ధ స్వాతంత్రం మాత్రమే ఇంకో కమ్యూనిస్ట్ పార్టీ, అన్ని రకాల పార్టీలు కూడా మనకు స్వాతంత్రం రాలేదనే భావనతోటే ఉంది. కానీ అంత పెద్ద ఇష్యూ ఇది. అంతకుముందు లెక్కలు ఉన్నాయి, ఇవాళ స్వాతంత్రం వచ్చి డెబ్బై ఐదు సంవత్సరాల తర్వాత మమ్మల్ని లెక్క పెట్టండి అని అడగాల్సిన పరిస్థితి మనకు దాపురించింది. ఈ దేశంలో గాడులకు లెక్కలు ఉంటాయి, పులులకు లెక్కలు ఉంటాయి, ఆఖరి నక్సలైట్లకు లెక్కలు ఉంటాయి, అందరికి లెక్కలు ఉంటాయి, కానీ బీసీలకు లెక్కలు ఉండయి అనేది. బీసీలు లెక్కల లేము అంటే లెక్కల లేము అంటే మనకు స్వాతంత్రం లేదు, బీసీలు లెక్కల లేము అంటే మనకు ఆజాదీ లేదు, ఇది ప్రజాస్వామ్యం కాదు, ఇది గణతంత్రం అంతకంటే కాదు అనేది మనం దృష్టిలో పెట్టుకోవాల్సిన అవసరం ఉంది. ఇవాళ మన కళ్ళ ముందు మన ప్రత్యక్ష అనుభవంలో జరిగిన తెలంగాణ ఉద్యమం, ఇంకో దగ్గర మాదిగ దండోర ఉద్యమం మన దగ్గర జరిగింది, తర్వాత దేశానికి స్వాతంత్ర ఉద్యమం, తెలంగాణ ఉద్యమము సీమాంధ్ర పీడన, ఎన్ని సంవత్సరాల పీడన వాళ్ళది? ఓ అటు ఇటు యాభై ఎనిమిది సంవత్సరాలు అరవై సంవత్సరాలు అనుకుందాం. అరవై సంవత్సరాల పీడనకు, ఆంధ్ర పీడనకు వ్యతిరేకంగా ఇక్కడ ఎంతో గొప్పగా ఉద్యమాలు చేసిన, ఎన్నో త్యాగాలు చేసిన.
తర్వాత మాదిగ దండోర ఒక చిన్నగా రెండు కులాల మధ్య పంచాయతీ కోసం ఒక ముప్పై ఏళ్ళ ముప్పై ఏళ్ళ ఉద్యమం అవసరం పడ్డది. అనేక సార్లు ఆయన పాదయాత్రలు, సైకిల్ యాత్రలు, ఆమరణ దీక్షలు చేయాల్సిన పరిస్థితికి కృష్ణమాదిగ నెట్టబడ్డాడు. మరి ఇది మనువాదం. సరే, మనం కామ్రేడ్స్ గా మన దాంట్లో రాసుకున్నామా లేదా తర్వాత సంగతి. కానీ ఈ దేశాన్ని మనువాదం పాలిస్తున్నది. ఈ మనువాద పీడన వయస్సు మూడు వేల సంవత్సరాలు, నలభై ఏళ్ళు కాదు, రెండు వందల బ్రిటిష్ పాలన కాదు, రెండు వందల బ్రిటిష్ పాలన కోసం అరవై డెబ్బై ఏళ్ళు పోరాటం చేసాం. అంటే స్వాతంత్ర పోరాటం కంటే, తెలంగాణ ఉద్యమం కంటే, మాదిగ దండోర ఉద్యమం కంటే ఈ మనువాద పాలన అనేది ఇవాళ మన స్వాతంత్రాన్ని హరించి వేస్తుంది. దాంట్లో భాగంగానే లెక్కల కాడ తిరకాసు పెట్టి వస్తున్నాయి. ఇక అటు నుంచి ముందు పోలేము, ఇటు నుంచి వెనక్కి రాలేదు. లెక్కలైతే కానీ హక్కులు వస్తాయి అనేది మన భావన. లెక్కలైతేనే మీ రిజర్వేషన్లు ఒప్పుకుంటాను సుప్రీంకోర్టు అంటే వాడు అటు నుంచి మేము లెక్కలు చేయమని ప్రభుత్వాలు అంటుంటాయి. కాబట్టి లెక్కలు అనే సమస్య చాలా జటిలమైన సమస్య. లెక్కలే జటిలమైన సమస్య అంటే ఇవాళ నలభై రెండు శాతం అనేది ఇంకా జటిలమైన సమస్య. తమిళనాడు వాళ్ళు పెరియార్ నాయకత్వంలో ఒక మహా ఉద్యమం, అవసరమైతే మేము వేరే దేశం పెట్టుకుంటామా, మా జాతే వేరు అని చెప్పేసి పెరియారు తన త్యాగం, నాకు రాజకీయ పదవులు జీవితాంతం, నేను ఇట్లా పోరాడతా, పెరియార్ త్యాగం వల్ల అన్నాదురై ముఖ్యమంత్రి కాదు, తాను ముఖ్యమంత్రి పదవి ఏ పదవి కూడా తీసుకోలేదు పెరియార్. కాన్షీరామ్, అంబేద్కర్ ఇట్లాంటి ఎందో ఎందరో మహానుభావులు పోరాటాల వల్ల ఇవాళ తమిళనాడులో రిజర్వేషన్లు నైన్త్ షెడ్యూల్కు చేరుకున్నాయి. ఇవాళ మనం అది డిమాండ్ చేస్తున్నాం. మరి ఏ స్థాయి పోరాటం చేయాలి తెలుగులో, తెలంగాణలో మనం? మొన్న ఇక్కడ కుల జనగణన చేస్తామని కామారెడ్డి డిక్లరేషన్ లో హామీ ఇచ్చిన కాంగ్రెస్ పార్టీ, నలభై రెండు శాతం ఇచ్చిన చేస్తామని హామీ ఇచ్చిన పార్టీ మనం కొంచెం అటు ఇటు ఉండగానే ఎన్నికల్లో పోయే ప్రయత్నం చేసింది. ఎన్నికల్లో పోయే ప్రయత్నం చేసినప్పుడు నేను మా సోదరులందరినీ కలిసి ఆమరణ దీక్ష మాత్రమే ఇక్కడ మనం బ్రేక్ పడుతుంది. ఎందుకంటే దేశ స్వాతంత్రోద్యమం కంటే పెద్ద ఉద్యమం మరి అంతకంటే పోరాట రూపాలు అయితే తెలియదు. గతంలో అయితే నేను సాయుధ పోరాటంలో ఉన్నాను. తర్వాత ఎన్నికలు మేము జనశక్తిగా అంటే వీరన్న వర్గంగా ఇటు ఎన్నికల్లో కూడా పాల్గొన్నాం. ఓటు చైతన్యము అనేది ఓటు దగ్గర పక్కన ప్రభంజన్ యాదవ్ అన్నాడు. తెలంగాణ సాయుధ పోరాటం తర్వాత వచ్చిన ఎన్నికలలో మనకు విజయాలు వచ్చినాయి. ఎందుకంటే ప్రజలు మన త్యాగాన్ని గుర్తించి రావి నారాయణ రెడ్డి, ఇంకొక దళిత మిత్రుడు అంటే దళిత పెద్ద మనిషికి కూడా అన్ని ఓట్లు పడ్డాయి. తర్వాత అక్కడ నెహ్రూ కంటే ఎక్కువ ఓట్లు పడ్డాయని మనం చెప్పుకుంటున్నాం. సాయుధ పోరాటం చేస్తే ఆ నేపథ్యంలో తర్వాత ఓటుగా మలిచినప్పుడు నేను కూడా సిరిసిల్ల ప్రాంతంలో ఎన్వి కృష్ణయ్యను మేము పోటీ చేయించి గ్రామ గ్రామాలు తిరిగి, అనుభవం నుండి మేము గ్రామ గ్రామాలు తిరిగి పోటీ చేయించి గెలుచుకున్నాం. ఇవాళ ఓటు కోసం ఆలోచిద్దామా? ఓటు పడే పరిస్థితి లేదు, కమ్యూనిస్ట్ పార్టీ పడే పరిస్థితి లేదు, మిగతా బహుజన పార్టీలో పడే పరిస్థితి లేదు. పోనీ సాయుధ పోరాటం చేయగలుగుతామా అంటే అది చేయగలిగే పరిస్థితి లేదు. సాయుధ పోరాటాన్ని మొత్తం ఛత్తీస్గఢ్లకు నెట్టేసిన పరిస్థితి ఉన్నది. కాబట్టి మనకి ఇవాళ విధి లేని పరిస్థితుల్లో గాంధీ పోరాట మార్గమే మిగిలింది. కాబట్టి మేము కుల జనగణన కోసం మేము ఆమరణ నిరాహార దీక్ష చేయాలని దీక్ష చేస్తే పోలీస్ స్టేషన్లో దింపిరు, అక్కడ దింపిరు, ఇక్కడ దింపిరు, లాస్ట్ గాంధీ హాస్పిటల్లో పెట్టిండ్రు. పన్నెండు రోజులకు అంతకుముందు సాంబశివరావు, నారాయణ, తర్వాత మన పెద్దలందరూ వచ్చిర్రు, చిరంజీవులు సారు, తర్వాత అందరూ వచ్చి కుల జనగణన చేస్తుందట ప్రభుత్వం అని చెప్పేసి పన్నెండో రోజు విరమింపజేసారు. అంటే ఇక్కడ ఒక చిన్న రాష్ట్రం వాళ్ళు ఇచ్చిన హామీని అమలు చేయమని మనం ఆమరణ దీక్ష చేయాల్సి వచ్చింది. రేపు ఢిల్లీలో అంటే ఫస్ట్ వీక్ లో బిల్లు పెడతారు, ఐదు నుంచి పది లోపల ఎప్పుడో పెడతారు. పది నాడు అఖిల పక్షాన్ని తీసుకుపోతారు. అఖిల పక్షాన్ని తీసుకుపోయిన తర్వాత చేస్తాంలే చూస్తాంలే అంటారు, అది చెయ్యదు. మరి ఇవాళ ఢిల్లీలో రెండు అంశాలు, ఇక్కడ నలభై రెండు శాతాన్ని ఒక పంచాయతీ ఉన్నది. రేపు దేశవ్యాప్తంగా కూడా కుల జనగణన జరపకుంటే మళ్ళీ ఒక పది సంవత్సరాలు మనం కోల్పోతాం. మళ్ళీ పది సంవత్సరాలు మనం అక్కర రాకుండా పోతాం. మనం ఏం చేసినా, ఏ రాష్ట్ర ప్రభుత్వం ఏ చట్టం చేసినా, ఏ రిజర్వేషన్ చేసినా మళ్ళీ ఎవడో సుప్రీంకోర్టులో వేస్తాడు, మళ్ళీ ఖతం అయిపోతుంది, డాటా లేదని పేరుతారు. కాబట్టి మళ్ళీ పది సంవత్సరాలు కాదు, దేశవ్యాప్తంగా కులగణన చెయ్యాలనేది కూడా మన ఇవాళ ప్రధానమైన డిమాండ్ గా మనం పెట్టాల్సిన అవసరం ఉన్నది. ఇక్కడ నలభై రెండు శాతం స్థానికంగా మన సమస్య కాబట్టి దీన్ని కూడా గెలిపించుకోవాల్సిన అవసరం ఉన్నది. దీనికోసం ఇమీడియట్ గా ఢిల్లీలో సీరియస్ గా స్ట్రగుల్ చేయాల్సిన అవసరం ఉన్నది, తీవ్రమైన ఉద్యమం చేయాల్సిన అవసరం ఉన్నది. ఆ తీవ్రమైన ఉద్యమాలు ఏందనేది, ఉద్యమ రూపాలు ఏందనేది మనం ప్రధానంగా ఇక్కడ డిస్కస్ చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే మన పాంప్లెట్ లో లాస్ట్ రాసింది కార్యాచరణ నెక్స్ట్ ఏం ఉండాలనేది. కార్యాచరణ మీద ఎవరు మాట్లాడలేదు మన వాళ్ళందరూ. సరే ఉద్యమించాలి ఉద్యమించాలి అంటూ పోయింది. మరి ఏం ఉద్యమం చేస్తే అవుతుంది ఢిల్లీలో అంటే సీరియస్ ఉద్యమం చేయాలి. నా దృష్టిలో ఈ దేశంలో అవినీతి అనేది దోపిడీ సమస్య, కానీ అవినీతి అనేది మా దృష్టిలో చిన్న సమస్య. ఎందుకంటే మా కులం కంటే పెద్ద సమస్య కాదు ఇది, మా కుల సమస్య కంటే. అటువంటి సమస్య కోసమే గాంధీ లాగానో, కేసీఆర్ లాగానో, కృష్ణమాదిగ లాగానో ఒక అన్నా హజారే ఢిల్లీలో ఆమరణ దీక్ష పూనుకున్నాడు. ఆ అన్నా హజారే ఆమరణ దీక్ష వల్ల ఓ కేజ్రీవాల్ పుట్టిండు అక్కడ. ఓ కేజ్రీవాల్ ముఖ్యమంత్రి కాగలిగిన స్టేజ్కి వచ్చిండు. ఇవాళ మనం కూడా బీసీ అంశం కోసం తెగించి ఒక తీవ్రతరమైన పోరాటం, రాడికల్ పోరాటం, శాంతియుత పందాలు అత్యున్నతమైన పందా. మన కమ్యూనిస్ట్ పార్టీ కూడా గతంలో అనేక నిరాహార ఆమరణ దీక్షలు చేశారు. నారాయణ సార్ వచ్చి కూడా మేము కూడా చేసాం పదకొండు రోజులు అని చెప్పి. కాబట్టి మనం ఆ పోరాట రూపాన్ని జైల్లో మా నక్సలైట్ సోదరులు మేము మేము కూడా జైల్లో చేసినాం, తెలంగాణ కోసం చేసినాం నిరాహార దీక్షలు. కాబట్టి ఇవాళ ఇది మన సమస్య, తెలంగాణ అనేది అందరి సమస్య, దేశ స్వాతంత్రం అందరి సమస్య, మాల మాదిగల సమస్య మాదిగల సమస్య. ఇవాళ మన సమస్య మీద మన బిడ్డల కోసం, మన భవిష్యత్ తరాల కోసం ముందు ప్రాణం ఇవ్వడానికి సిద్ధం కావాలి కామ్రేడ్స్ గా. ప్రాణం అంటే ఊరికనే పోయి నేను చచ్చిపోతానని కాదు. రేపు ఢిల్లీలో మార్చి ఇరవై తారీఖున నేను ఆమరణ నిరాహార దీక్ష మరోసారి నేను కూర్చుంటున్నా. దానికి మీ అందరినీ ఇన్వైట్ చేస్తున్నా. దాంట్లో భాగస్వాములు కావాలి. వీలైతే మీరే ఆ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయండి. నేను వచ్చి కూర్చుంటా, నేను ప్రాణం ఇవ్వడానికి సిద్ధమవుతా. ఈ హక్కుల సాధన సమితిలో నేను కూడా మెంబర్ని అవుతా అని చెప్పేసి మీ అందరికీ మరొక్కసారి ధన్యవాదాలు. ఈ అవకాశం ఇచ్చి ధ- ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను. ఎందుకంటే నాకు షుగర్ ఉంది, మా అన్నలందరికీ షుగర్ ఉంది కాబట్టి ఇక ఇంతకంటే ఎక్కువ మాట్లాడలేదు. ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను.